ఇలా చూడండి.
కోటిపల్లి నరసాపురం రైల్వే బ్రిడ్జి కారణంగా పాశర్లపూడి బాధ్యతలకి ఈరోజు ఆర్డీ మేడం గారి ఆధీనంలో, ఎమ్మెల్యే గారి ఆధీనంలో R&R కాలనీలో ఇళ్ల పట్టాల పంపిణీ జరిగింది.
Okay sir.
Kanakaraju గారు, కొల్లు వెంకటేశ్వరరావు గారు,
ఓకే సార్.
కొల్లు వెంకటేశ్వరరావు గారు, అంకాని వీరవేణి,
సార్ ఒకసారి.
అంకాని వీరవేణి గారు, అంకాని నూకరాజు,
సార్ ఒకసారి. ఓకే.
నూకరాజు గారు, కొల్లు గంగరాజు గారు,
కొల్లు గంగరాజు గారు ఉన్నారా?
కొల్లు గంగరాజు గారు,
రావాలి.
కొల్లు నరసింహారావు గారు,
కొల్లు గంగరాజు గారు, కొల్లు గంగరాజు రామా.
తండ్రి కృష్ణమూర్తి,
తండ్రి కృష్ణమూర్తి అండి.
కొల్లు నరసింహారావు గారు, తండ్రి సత్యరాజు.
ఇలా ఇలా
చింతా పద్మావతి,
ఇలా చూడండి.
మీరా?
చింతా పద్మావతి, పద్మావతి గారు. కొల్లు మార్రాజు,
మహారాజు,
తాతరాజు గారు తండ్రి. చింతా రాంబాబు తండ్రి ధర్మారావు, చింతా రాంబాబు తండ్రి ధర్మారావు. చింతా భీమరాజు తండ్రి కనకరాజు.
కనకరాజు.
తమ్ము యేసుబాబు తండ్రి కాళికాస్వామి. తమ్ము యేసుబాబు ఉన్నారా? రైట్.
తంబు రామకృష్ణ తండ్రి యేసుబాబు.
గాంధీ.
తంబు రామకృష్ణ
గాంధీ
ఉన్నారా? రండి, రండి.
గాంధీ.
అంగాని వెంకట సత్యనారాయణ తండ్రి నారాయణమూర్తి. అంగాని వెంకట సత్యనారాయణ తండ్రి నారాయణమూర్తి గారు.
పైకి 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 రండి, పైకి రండి, పైకి రండి.
మీరు కింద ఉండండి, పట్టుకోండి, వెళ్ళండి.
మల్లాడి నర్సవేణి. మల్లాడి నర్సవేణి భర్త మురళీకృష్ణ.
ఇలా చూడండి. Okay sir.
Narsaveni గారు. నర్సవేణి. తర్వాత కొల్లు దుర్గాప్రసాద్ తండ్రి మారరాజు. దుర్గాప్రసాద్, కొల్లు దుర్గాప్రసాద్. కొంచెం లబ్ధిదారులు అందరూ దగ్గరికి వచ్చి ఉండండి. కొల్లు గంగరాజు తండ్రి మహాలక్ష్మి.
గంగరాజు మహాలక్ష్మి.
కొల్లు గంగరాజు తండ్రి మహాలక్ష్మి ఉన్నారా? బాబు లబ్ధిదారులు అందుకు దగ్గరికి రండి. అంకాని లక్ష్మి తండ్రి సూర్యనారాయణ.
లక్ష్మి సూర్యనారాయణ.
భర్త తండ్రి అంకాని లక్ష్మి.
రమ్మ రమ్మ దా దా.
ఆవిడ పెద్దవాడ.
తర్వాత అంకాని ఏడుకొండ అంగాని ఏడుకొండలు తండ్రి సూర్యనారాయణ.
ఇలా ఇలా అమ్మా.
జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా.
సూర్యనారాయణ. అంగాని సూర్య వెంకట సత్యవర్మ తండ్రి కనకరాజు.
Okay sir.
అంగాని సూర్య వెంకట సత్యవర్మ ఉన్నారా? అండ్ దయచేసి లబ్ధిదారుల దగ్గర ఉండండి, అందరు తెలుసు కదా మీకు. కొల్లు సత్యబాబు తండ్రి రామారావు. దయచేసి పట్టా తీసుకున్న అందరూ వెయిట్ చేయండి, కొంచెంసేపు ఆగాలి, గ్రూప్ ఫోటో తీసుకుంటారు సార్ చేత. కోలా సత్యబాబు. తంబు కన్నయ్య, తంబు కన్నయ్య కాళికాస్వామి తండ్రి.
మీరా?
తర్వాత చింతా రవికుమార్ తండ్రి సత్యబాబు.
చింతా రవికుమార్.
చింత.